సావన్న మాట నీ నోటికెట్ల వచ్చింది? ఓ అమ్మా, ఇవాళ సావన్న మాట నీ నోటికెట్ల వచ్చింది? ఇవాళ ఆత్మగారు వారి ఇళ్ళల్లా, గా పేరబోయిన వారి ఇళ్ళల్లా, ఆత్మగల్లా గీ పర్వతాలు ప్రాణమోవంగా, ఆయన ఎండాది కచ్చనా, బంగారమాది కచ్చనా, అగో ధనమాది కచ్చనా, డబ్బాది కచ్చనా, తన పుణ్యపు గరబాన గనుకున్నాడు, ముగ్గురు బిడ్డల గనుకున్నాడు, ఒక కొడుకును గనుకున్నాడు. పర్వతాలు ప్రాణం ఓవంగా ఓ భార్య కొమురవ్వ, అందుకే అన్నరే బామా, భర్త ఉన్నన్ని నాలే భార్య సుఖమన్నరే, భార్య ఉన్నన్ని నాళ్ళ భర్తకు సుఖమన్నరే బామా. ఇయాల నేను బిడ్డల వాసిన బామా, నేను ఒక కొడుకు వాసిననే, నీ చేతి అన్నం నాకు బాకీ లేదే బామా, ఓ భార్య కొమురవ్వ, అందుకే అన్నరే బామా. ఇయాల అగో భార్య లేని ఆడదానంటే బదనాలు గొప్ప అన్నారు. ఇయాల భర్త లేని ఆడదంటే బదనాలు గొప్ప అన్నరే. భార్య పోయి భర్త ఉంటే బహుబాధలు అన్నరే బామా. ఓ బామ కొమురవ్వ, నిన్ను కొడుకుల చేతుల బదువు ఏసి, నిన్ను బిడ్డల చేతుల బదువు ఏసిరా బామా. ఏ ఒక్క రోజు నిన్ను నొచ్చి నోట ఒక మాట లేదే బామా. ఓ నాద పర్వతాలు, మన చిన్ననాడు బామా, చిన్ననాడే బామా, మా చిలకలాది జంట, పడుతున్నాడు మనది, పావురాల జంట, జంట వీడా నాడి, పోత ఉన్నా బామా, బామనే కొమురవ్వ,
పావురాల జంట, జంట వీడనాడి, పోత ఉన్నా బామ, బామనే కొమురవ్వ,
ఓ బామా కొమురవ్వ, నువ్వు అట్లా కొన్ని రోజులు మంచాల ఉన్నగాని నా భర్త బతికున్నాడా అని నా మంచం కాడికి వచ్చి నా సేవ చేసేదే బామా, నీ జంట వీడా నాడి, పోత ఉన్నా బామా,
జంట వీడనాడి, పోత ఉన్నా బామ.
అరెరరెరరే, పర్వతాలు ప్రాణం ఓవంగా, గా ముగ్గురు బిడ్డలకు గా బిడ్డ స్వరూపవ్వా, గా బిడ్డ ఓదవ్వా, గా బిడ్డ రజితవ్వా, నా బిడ్డలు బతకాలే, నా బిడ్డల పేరు రావాలని మూడులల్లా ముగ్గురు బిడ్డలు ఇచ్చిన ఇవాళ పర్వతాలు ప్రాణం ఓవంగా గా బిడ్డలు మధ్యలో వదిలేతే ఓ నాయనా పర్వతాలు నువ్వు మొన్న మధ్య ఉంటి కాదే బాబు, అంతలింతలోన నీ ప్రాణం వేయిందని ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఇసుకుంటా బిడ్డో గా ముగ్గురు బిడ్డల వాటి నాన్న మీద వాడి
ఏడు వాడాలేలా, ఏడు వాడాలేలా, ఎత్తుకుంటా బిడ్డు ముగ్గురు బిడ్డలు వారి నాన్న మీద వాడి
నాయనో నా బిడ్డల దూరమైతే ఇవాళ ఆపదికి అందుతారో కట్టానికి అందుతారో సుఖానికి అందరాని ఇద్దరు బిడ్డలని ఊళ్ళో ఇచ్చిన బిడ్డ మీ చేతి అన్న బిడ్డ నాకు బాకీ లేదే.
బిడ్డు నాకు బాకీ లేదే.
ఏ ముగ్గురు బిడ్డలారా నేను పోతా ఉన్నా.
ముగ్గురు బిడ్డలలో నేను పోతా ఉన్నా.
అందుకే అన్నరవ్వా ఈ ఆడపిల్లలకైనా అవున్న నాళ్ళవ వీధి బోగాటగా వల్లరు, అయ్యున్న నాళ్ళ వీధి బోగాటగా వల్లరు. అమ్మా ఒరి కొడక భాస్కరన్నా, ఈ ఆడపిల్లలకైనా అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు రా, కన్నుల్ల ఇల్లు కలిగి ఉన్నదాలు రా కొడకా. ఒరి కొడక భాస్కరన్నా, మీ అక్క ఎల్లలుంటల్లు రా, మీ ముగ్గురు అక్కలు ఉంటాళ్ళు రా కొడక. ఏ పండుగ రాకున్నా గాని గా ఏడాది ఒక్క దినము రక్షబంధం రాకిట్ల పండుగ రోజు నీ ముగ్గురు అక్కలు మా బాబు లేకున్నా నా తమ్ముడు భాస్కర్ లేడాని నీ ఇంటికి వచ్చిన రోజు నా అక్కల చిన్నాని కాళ్ళకు నీళ్ళిచ్చిన కొడక. అగో ఏనాడు కురిచి పీటలు వేసే ఒరే తమ్ముడా నీకు రాకీడు కడతానని తమ్ముని కూతుళ్ళ పెట్టి గా ముగ్గురు అక్కలు ఏనాడు రాకిడి కడతారే అవ్వా. నువ్వు చీర పెట్టకున్నా నా చీర పెట్టకున్నా నా రైక పెట్టకున్నా నా ఏము లేకపోయినా నా ముగ్గురు అక్కల కాళ్ళు నువ్వు కాళ్ళు మొక్కు కొడక, కా కొడకరారా కొడుకు కొడుకనే భాస్కరు నొచ్చి నోట మాట తా మాట అంటారా కొడక, నువ్వు ఆడపిల్లల కొడుకు తెల్ల తెలకల బొల్లా నా బిడ్డలేడతారు కొడకా, నీకు కోటి భాగ్యం ఉన్నా ఉన్నా కోకరై కావాళ్ళు అల్లు అక్క ఎల్లల కొడకా, ఒక 10 కోట్ల ధనము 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 నీకు ఉన్నా ఉన్నా పసుపు కుంకుమ వాళ్ళు వాళ్ళు అక్క ఎల్లల కొడకా, ఒరే కొడకా భాస్కరన్నా, ఒరే కొడక భాస్కరన్నా, అయ్యా నువ్వు తప్ప బలగం ఎదురా ఈ ఆడపిల్లలకైనా కట్టవచ్చిన రోజు అన్నదమ్ములాది కత్తరాట.
పెట్టకుండా, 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 ఏం లేకపోయినా ముగ్గురు కాలు మొక్కు కొడుకా, కొడుకరా కొడుకు, కొడుకనే భాస్కరు, నువ్వు మాట మాట కొడుక, ఆడపిల్లల పిల్లల కొన్నా బిడ్డలందరూ కొడుక కోడి భాగ్యం ఉన్నా ఒకరైతే వాళ్ళు అక్క ఎల్లలు కొడుక 10 కోట్ల ధనము ధనములేకో ఉన్నా పశువుగా వాళ్ళు అక్క ఎల్లలు కొడుక
ఒరే కొడక భాస్కరన్నా, ఓ కోడలా రేణుకవ్వా, మీ అవ్వేవు ఎక్కువ రాలేదు, మీ అత్తేవు తక్కువ రాలేదు. రేపు రేపడకల్లా మీ అత్తను ఒక మాట అంటే నాకు 10 మంది కొడుకులు లేరు, 10 మంది ఏనాడు కొడుకులు లేరు. ఈ కొడుకు మాట అన్నడాని ఇంకో కొడుకు దగ్గర పోయి నిన్ను తలదాచుకున్నావంటే మేము ఒక్క కొడుకును అనుకున్నాము. ఒరి కొడుక భాస్కరన్నా, నువ్వు మాట్లాడకుంటే నా కొడుకు మాట్లాడతలేడా అని రంజి పెట్టుకుంటదిరా, రంజి పెద్ద రోగం అన్నారు రా. ఒరి కొడక భాస్కరన్నా, నీ కడుపులో పుట్టినా నీ బిడ్డల్ని ఎట్లా చూసుకుంటానవో మీ అవ్వనట్ల చూసుకోరా. ఒకవేళ కొడకా నువ్వు నొచ్చి నోట ఒక మాట అంటే మీ అవ్వ నా పొడవ కాడికి వచ్చి ఓ నాద పర్వతాలు ఇవాళ నువ్వు ఉంటే నా కట్ట వల్ల నీకు నీకు చెప్పుకుందు, సుఖమల్లా నీకు నీకు చెప్పుకుందు.
వల్ల నీకు ఎప్పుకున్నా వల్ల నీకు నీకు ఎప్పుకున్నా వనద పర్వతాలు ఏడబోతీవాని భార్య ఎత్తై కొడక
ఓ నాద పర్వతాలు నువ్వు ఏడబోతీవాని నా భార్య ఎడతది కొడక, మనవడాచరణన్నా ఇక నేను పోతా ఉన్నా, నా కొడుకు కొడుకు అని ఇక నువ్వు పుట్టిన రోజు నేను సంబురానే పడ్డా.
మనోడా తిరనన్నా నేను పోతా ఉన్నా కొడుకు కొడుకు గాని నువ్వు పుట్టిన రోజు సంబురానే పడ్డా.
అల్లుడా లింగస్వామి, అల్లుడా మల్లయ్యా, అల్లుడా సమ్మయ్యో సమ్మయ్యా, మీరు అల్లుళ్ళు కాదయ్యా, ముగ్గురు బిడ్డలు ముగ్గురు అల్లుళ్ళు వచ్చిన రోజు నాకు ఒక్క కొడుకైనా నాకు ముగ్గురు అల్లుళ్ళు కొడుకులు లెక్క అని అయ్యా మీరు తినేది తెచ్చినా తాగేది పోసినా మనం ఏనాడు ఐదుగురం కలిసి కూడా అల్లుళ్ళారా ఒక కాడ కూసుండవు అల్లుడా, మీరు మాటలు చెప్పుతైతే నేనున్నానయ్యా. నా బంగారు మాటలు నైపతి పూసాయలు ఇవాళ నొచ్చినోడు ఎప్పుడు ఒక మాట అనలేదు. నా ముగ్గురు బిడ్డలు ఉంటల్లు అల్లుళ్ళు రేపు రేపడకల్లా నువ్వు ఒక్క మాట అన్నగాని అవ్వా
రామ రామ రామ
నా బిడ్డలు ఎడతారు అల్లుళ్ళు.
రామ రాఘవ రామ
అల్లుడా లింగస్వామి,
రామ రాఘవ రామ.
అల్లుడా మల్లయ్య, అల్లుడా సాంబయ్య సమ్మయ్య, నేను వెళ్ళిపోతున్నానయ్యా. ఒక్కొక్క రోజు గడిచి 11 రోజుల పొద్దు గడతాంది. ఓ బిడ్డ స్వరూపవ్వా, ఓ బిడ్డ ఓదవ్వా, ఓ బిడ్డ రజితవ్వా, మీరు అత్తగారింటి పోయిన రోజు ఇన్ని రోజుల సంధి 7 వేళ్ళు అంటే అవ్వలారా మా కర్మ తక్కువ మా తండ్రి పర్వతాలను దాచుకున్నవారి
ఇదాను.
మీరు తెలిసినోళ్ళతోని తెలియనోళ్ళతోని తెలియపుతర బిడ్డలాలో. అందుకే అన్నరవ్వా, బాధ వచ్చిన రోజు బాబాది కత్తరాట, కట్టం వచ్చిన రోజు అవ్వాది కత్తరాట. ఓ అవ్వా, నీకు సావన్న మాట నీ నోటికెట్ల వచ్చింది? పర్వతాలు ప్రాణం పోతేగా ముగ్గురు బిడ్డలు ఏడిసినట్టే అవ్వా. నువ్వు చచ్చిపోతే మేము అవ్వలేని పిల్లలమైతము. ఓ అవ్వా.